సో పవన్ గారు, మీ బెస్ట్ ఫ్యాన్ మూమెంట్ అంటే ఏమని చెప్తారు?
బెస్ట్ ఫ్యాన్ మూమెంట్, మనం మాల్లో షాపింగ్కి వెళ్ళాం.
Hmm.
మా అమ్మ ముందు నడుచుకుంటూ వెళ్తుంది, నేను మా అక్క మాట్లాడుతూ వెళ్తున్నాం.
Hmm.
అందరు నన్ను చూసి, నన్ను క్రాస్ చేసి నన్ను చూస్తూ, అప్పుడు కోవిడ్ టైమ్స్, మాస్క్ వేసుకొని తిరుగుతున్నా నేను. అందరు ఇలా చూసి, వైదే దేవాంశ్ కదా, దేవాంశ్ కదా వీడు అని. పొరపాట్లో వాళ్ళు వెళ్ళి మా అమ్మనే అడిగారు.
What is your inner feeling exactly at the time?
At that time నేను like I was health wise కూడా నేను ఆలోచించా, లైక్ అనవసరంగా ఇప్పుడు ఆ ఇంతమంది జనాల ముందు మాస్క్ తీసి అందరితో ఫోటో దిగడం, this is not healthy కదా. ఎవరైనా దేవాంశ్ కదా అంటే నేను ఆ, అనుకొని వెళ్ళేవాడిని సైలెంట్ గా, because it was very risky.
అవునా? Covid two thousand nineteen టైంలో మీ ఈవెన్ మీకు కూడా వచ్చింది కదా COVID?
నాకే వచ్చింది. That was the worst part. నేను నాకు అది వచ్చి నేను అది ఎప్పుడో ఆ- ఆ టార్చర్ భరించాను.
Oh.
ఫోర్టీన్ డేస్ రూమ్ లో లాక్ గా ఉండాలి, క్వారంటైన్ గా ఉండాలి అని ఎప్పుడు అది భరించాను, ఫేస్ చేశాను. I knew like ఇది వేరే వాళ్ళకు కూడా రాకూడదు, ఎందుకంటే చాలా మందికి అంత మెంటల్ స్టెబిలిటీ ఉండదు. ఫోర్టీన్ డేస్ ఒక రూమ్ లో ఐసోలేషన్ లో ఉండడం, అండ్ వాళ్ళని చూసుకోవడానికి ఇంటి వాళ్ళు కూడా they have to be very careful.
Careful and you know వాళ్ళు ఫేస్ చేయకూడదు.
Yeah yeah it is very difficult. So నేను అది తలలో పెట్టుకొని చాలా మందికి లేదు లేదు అని తిరిగేవాడిని.
True. Hmm,
బట్ వాళ్ళు పొరపాట్లు వెళ్ళి మా అమ్మనే అడిగారు. ఈ నెక్స్ట్ లెవెల్ హ్యాపీనెస్. అవును, వాడే వాడే నా కొడుకు, వెళ్ళు వెళ్ళు, ఏ, పవన్ మాస్క్ తీరా, ఫోటో దిగరా అని ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఫోటో దింపింది.
Super.
So this was like ఇది బెస్ట్ ఫ్యాన్ మూమెంట్, because నేను ఇక్కడ నించోని అందరితో ఫోటో దిగుతుంటే మా అక్క అంత దూరంలో నాకు వీడు ఎవడో తెలియదు అన్న లుక్ లో ఉంటే, మా అమ్మ అటు సైడ్ నుంచి నించో ఎవరైనా వచ్చి ఎవరు అంటే, "ఆ, అయితే నేను దేవాంశ్, వెళ్ళండి వెళ్ళండి" అందరినీ పంపించేది. So this was really cute and that was like the best moment.
Okay Super. So me best fan moment ఏంటి?
ఆ, నా బెస్ట్ ఫ్యాన్ మూమెంట్ యాక్చువల్గా నా ఫస్ట్ సీరియల్ది.
Hmm,
నేను దాంట్లో భక్తురాలు, దేవుడు అన్ని, like I did very complex roles in that.
Okay.
So అప్పుడు నేను ఏదో ఒక టెంపుల్కి వెళ్తే ఒక అమ్మాయి లిటరలీ వచ్చి నా కాళ్ళ మీద పడిపోయింది.
బా.
I was like, మా అమ్మ అయితే నాకు దీనికి సంబంధం లేదని వెళ్ళిపోయారు.
సేమ్, నమ్ముతారో లేదో, most of the family members ఈ రియాక్షన్ లో ఉంటారు, వీడు ఎవడో తెలియదబ్బా నాకు అన్నట్టు.
అవును. She was like, "Next time నేను నీతో పాటు రాను, ఎక్కడికి రాను" అని.
Yeah. సేమ్.
తనైతే అసలు నేను ఏ sorry sorry, she is very old women.
Okay.
నాకు ఆహా, yeah yeah she got connected to my role and it was it was like somewhat chilling types for me.
She might connected to your role.
So తను బాగా మాట్లాడింది, వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇంకొకటి అంటే, ఆ, నేను తెలుగు చేసేటప్పుడు some lady, she just called me by my Telugu name in Bengaluru. That was the best thing, because నేను అనుకున్నా బెంగళూరులో ఎవరు కనపడతారు తెలుగులో చేసేది అని అనుకున్నా. అది అది కూడా నేను ఈటీవీలో చేసేదాన్ని.
అవును
ఈటీవీ ప్రమోషన్స్ అంటే ఇలా ఉండదు, జీలా ఏం ఉండదు.
అవును
It it is a very discreet and it is like హోమ్లీగా, యా.
హోమ్లీగా అనిపిస్తూ
అది కూడా మధ్యాహ్నం టెలికాస్ట్ అయ్యేది.
Hmm.
సో తను I said, Avanthi Avanthi అని పిలిచింది. నేను ఇక్కడ ఎవరబ్బా?
ఎవరినో అని.
ఆ, అలా ఉంది. తర్వాత తను వచ్చి హగ్ చేసుకొని, నేను మీ సీరియల్ చూస్తాను, అది ఇది అని కన్నడ, తెలుగు.
నాకైతే ఎవరు హగ్ చేయలేదు ఇప్పటి వరకు.
అయ్యో.
అవునా?
యా యా ఇది open గా చెప్తున్నా, ఎవరు హగ్
I-
గైస్, నెక్స్ట్ టైం
చేయలేదు.
Yeah.
తన ఫ్యాన్స్ వదలమాకండి తనని.
Yes please.
అది కూడా గర్ల్ ఫ్యాన్స్ అని మెన్షన్ చేయాలి.
యా, గర్ల్ ఫ్యాన్స్ అంటున్నా నేను.
ఇప్పుడు
యా, ఫైన్, పర్లేదు. ట్రూ ఫ్యాన్స్ అంటే ఏముంది, తప్పేముంది, ఎవరైనా ఓకే.
యా యా
నెక్స్ట్ వచ్చేసి మీ happiest moment of your life.
మర్చిపోలేని రోజు మన వైదేహి పరిణయం, మీకు తెలుసో తెలీదో, is being telecasted in four different languages.
అవునా?
Malayalam, Kannada, Telugu.
Parallel గానా లేకపోతే?
ప్యారలల్ గా. So that was like the best moment when from after hundred and fifty two hundred episodes అయిన తర్వాత, ఇది పెద్ద హిట్ అని తెలిసిన తర్వాత, ఇది ఒక ఫోర్ లాంగ్వేజెస్ లో రీటెలికాస్ట్ చేస్తున్నారు వాయిస్ డబ్ చేసి.
oh! ఓకే. హా! అమేజింగ్.
సో మీరు ఇమాజిన్ చేయండి, నేను హైదరాబాద్ లో పనిచేసి నేను నా అంతటి నేను బెంగళూరుకి వెళ్తే బెంగళూరులో కూడా నన్ను గుర్తుపెడుతున్నారు.
చక్కగా you'll get stardom.
ఓకే కూల్, బెంగళూరులో చూసారేమో.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ కేరళకి వెళ్తే కేరళలో కూడా గుర్తుపెడుతున్నారు. And it is the same character, same thing. And this was like the happiest moment. I was like, రే ఏంద్రా ఇది, అందరూ గుర్తుపెడుతున్నారు, ఆల్మోస్ట్ సౌత్ ఇండియా ఫుల్ మాట్లాడతారు కదరా ఇది. So that was like the best moment నాకు తెలిసినట్టు.
Super actually. So ma'am, మీకు ఆహ్, బెస్ట్ డే?
నాకైతే ఆ, నేను చెప్పినట్టు నేను చిన్నప్పుడు వద్దు వద్దు అనుకుని చేశాను కదా, కానీ అది టెలికాస్ట్ అయిన రోజు I I felt like very something, అది చెప్పలేని ఫీలింగ్.
హ్మ్. హ్మ్.
నన్ను నేను టీవీలో చూసి, I was very young అప్పుడు, సో అది చూసి నాకు ఏదో అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఎవ్రీబడి will like, ఏ నేను చూసాను నేను చూసానని అన్నారు.
హ్మ్. హ్మ్.
అది నాకు బెస్ట్ మూమెంట్ ఆ Telecast అయిన ఇది.
Okay. Super. Any love stories in your life?
Love stories అని పెద్దగా ఏం లేవు.
Okay. <chuckles> పెద్దగా లేవంటే కొంచెం ఏమో ఉండుంటాయి కదా!
Yeah, చాలా వర్క్ లో బిజీగా ఉన్నా నేను. ఆ లైక్ కొంచెం ఉండింది.
Share one experience with us.
College అప్పట్లో, కాలేజ్ ట్యూషన్స్ లో ఒక అమ్మాయిని ఇష్టపడ్డా, ఆ అమ్మాయి కూడా ఇష్టపడింది.
హ్మ్. హ్మ్.
సో ఒక ఫర్ ట్యూషన్స్ టైంలో, కాలేజ్ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ టైంలో మేము ఆర్ క్లోజ్ ఫ్రెండ్స్. అదైన తర్వాత ఆమె ఒక IT జాబ్కి వెళ్ళింది, నేను ఈ- ఈ ఇండస్ట్రీ చూస్ చేసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
After that we realize like మన క్రౌడ్, మన సర్కిల్ వేరేలాగా ఉంది. మనం లైఫ్లో ఒక లెవెల్లో సెటిల్ అయిన తర్వాత మనం ఏదైనా సీరియస్గా ఉంటే ఆలోచిస్తాం దీని గురించి. ఎందుకంటే when like college అయిన తర్వాత మనం అందరూ we are ori goal oriented. ఇప్పుడు లైఫ్లో ఏదైనా ఇమీడియట్గా సాధించాలి.
ట్రూ.
ఈ టైంలో కూడా మనం రిలేషన్షిప్ కానీ ఇది అది అని తిరుగుతూ టైం వేస్ట్ చేస్తే మన లైఫ్లో మనం ఎప్పుడూ ఒక యావరేజ్ స్టేట్లోనే ఉండిపోతామని ఈ డిస్కషన్ మన మధ్య ఇలానే ఉండింది.
సాధించాలి. That is true. హ్మ్. హ్మ్.
క్యాజువల్గా మాట్లాడుకుంటూ అయితే మనం ఇది చేయాలి, ఏదైనా సాధించి తర్వాత కలిసి మాట్లాడదామని.
మరి సాధించారు కదా ఇద్దరు కూడా, ఇప్పుడు కలిసారా?
సో ఇద్దరికి, నాకు అండ్ ఆ అమ్మాయికి ఇద్దరికి ఒక సాటిస్ఫాక్షన్ లేదు, ఇంకా కావాలి, ఇంకా కొద్దిగా ఇంకొద్దిగా ఇంకేదైనా ఒక ట్రై చేసి తర్వాత ఇచ్చేద్దామని ట్రై చేస్తున్నాం.
హుహుహు. తను ఒక కంపెనీ పెట్టేసి మీరు కూడా ఒక పది సీరియల్స్ ప్రొడ్యూస్ చేస్తే then you may get satisfied అన్నమాట. అంతేనా?
మేబీ.
యా, are ఒక రెండు మూవీలు చేస్తే కూడా చ- రెండా మూడు నాలుగు నాలుగు చేస్తే చాలు నాకు.
<laughs>
ఫోర్ లాంగ్వేజెస్లో ఫోర్ మూవీస్ డన్.
చాలా పెద్ద గోలే అనమాట. So I wish it will happen soon.
Yeah, because I don't think success has a full stop.
True.
So ఆ కామా లేస్తూ వెళ్ళాలి. వీడు ఈ సీరియల్ చేశాడు, ఇన్ని ఎపిసోడ్స్, తర్వాత ఈ మూవీ చేశాడు, ఇది ఇంత బాగా వచ్చింది, తర్వాత ఈ లాంగ్వేజ్లో ఇది చేశాడు, వెళ్ళాలి. అండ్ నేనేమో లైక్ అప్పట్లో అది ఆలోచించాం, బట్ ఇప్పుడు మనకు తెలిసినట్టు నేను అమ్మాయి మాట్లాడితే ఆ, మనం సక్సెస్ ఓరియంటెడ్ ఉండాలి అని ఏం లేదు. We're more of happiness oriented, peace of mind. Peace of mind ఉందా లైఫ్లో, హ్యాపీగా ఉన్నావా?
True.
ఎందుకంటే మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్- ఉండినా హెల్త్ లేదంటే it is again bad.
True.
Health is again peace of mind and stability and everything.
అవును.
So నాకు తెలిసినట్టు we both are fighting for the same thing now.
Okay, best proposal ఇప్పటి వరకు మీకు వచ్చినటువంటి?
Propose లేదు లేదు ప్రపోజల్స్ అంతే అని ఏం లేవు. ఎందుకంటే లైక్ నేను నన్ను బయట చూసినప్పుడు నన్ను చాలా ఈగోయిస్టిక్ గా, వీడు మాట్లాడరు మాట్లాడు వీడు వీడు చాలా serious గా ఉంటాడు అని.
No, he's very jovial and you know
ఆ, అది ఇలా ఇంటర్వ్యూ చేసినప్పుడు యాంకర్లు చెప్తారు.
that is true and you know very comfort గురించి చాలా చక్కగా మాట్లాడుతున్నారు.
So yeah, so like they think వీడు అనవసరంగా ఏదైనా మనం ఫోటో ఏదైనా అడిగితే వాడు రూడ్గా అనేస్తే అది ఇది అనుకొని, లేదంటే ఏదైనా కాంప్లిమెంట్ ఇస్తే వాడు రూడ్గా ఏదైనా మాట్లాడితే అనుకొని లైక్ చాలా మంది రిస్ట్రిక్ట్ అవుతారు.
Nice.
సో యా, నాకు ప్రపోజల్స్ అయితే ఇప్పటి వరకు రాలేదు. కూల్, చూద్దాం మీ ఇంటర్వ్యూ తర్వాత ఏదైనా మారితే నేను మీకు ఫోన్ చేస్తా.
ఇది మాత్రం అబద్ధమే, బట్ సరే మ్యామ్, మీరు చెప్పండి, you are already married, right?
Yeah yeah I'm married.
So ఎలా ఉంది లైక్ you know sir నుంచి సపోర్ట్ ఎలా ఉంటుంది మీకు?
చాలా like he supports me a lot. Even he's of same field, ఇదే సేమ్ ఫీల్డ్లోనే ఉన్నారు, యాక్టరే.
సో నో ప్రాబ్లం, మీ ఫాదర్ కూడా same field and you know చాలా ఈజీ తనకైతే.
Same field.
అదే ఆమెది ఒక కండిషన్ ఉండింది అన్నమాట, చెప్పలేదు.
Like yeah
పెళ్లి చేసుకుంటే ఆ అబ్బాయి కూడా ఇదే ఫీల్డ్ లో ఉండాలని.
ఏం చెప్పండి. ఆ.
ఫీల్డ్లో ఉండాలి అని.
మీరు చెప్పారు.
ఆ
ఆహా, మా నాన్నకి. సో అదే నాది అరేంజ్ మ్యారేజే.
గుడ్ గుడ్. సో ఏ అమ్మాయి కూడా అలా చెప్పారు కదా <laughs> యూజువల్లీ, యాక్చువల్గా చెప్పారు.
యాక్చువల్ గా చెప్పరు. నాది అదే కదా అయింది.
<laughs>
ఈ ఫీల్డా కొద్దిగా టైం తీసుకొని ఆలోచిస్తామని వచ్చింది. ఇప్పుడు చూస్తే కార్డు వచ్చింది నాకు, వచ్చే భోజనానికి అని. ఆ అని చూసి వదిలేసా.
మరి సాడ్గా ఫీల్ అయ్యారా?
లేదు, సాడ్ గా ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే లైక్ బోత్ ఆఫ్ మనం ఇద్దరు మాట్లాడుకున్నాం కాబట్టి హ్యాపీగా ఉన్నాం.
Goal oriented and
We were like ఏదైనా సాధించాలి, ఏదైనా చేయాలి అని.
that's braveness అని చెప్పి అనుకోవచ్చు, తెలివి.
బ్రేవ్నెస్ కింద I told that maturity అప్పట్లో.
True, yeah.
Because ఇప్పుడు ఆ మెచారిటీ లేదు. ఇప్పుడు అందరూ స్టేటస్ మీద తెగ స్టేటస్ మీద స్టేటస్ పెట్టడం, బ్రేకప్ సాంగ్ పెట్టడం, మీమ్ షేర్ చేయడం, ఆమె ఇలా అని చెప్పడం, ఈమె ఇలా అని, అలా ఏం లేదు.
<laughs>
It was very casual. Coffee తాగాం, షేక్ హ్యాండ్ ఇచ్చాం, ఆ కూల్ కలుద్దాం అన్నాం, కల్లా బయలుదేరాం అంతే.
ఓకే.